జై మార్కండేయ.
ఓం నమో నమో మార్కండేయ యతివర్య.
ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. తదుపరి మన ఇష్ట దైవమైనటువంటి ఆ దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. తొలుతగా మనల్ని కన్నటువంటి మన మాతృమూర్తికి వందనం సమర్పించి తదుపరి మన పితృదేవతకి రెండవ స్థానం, మూడవ స్థానం మన గురువుకి, అదేవిధంగా నాలుగవ స్థానం అతిథులకు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వైదిక సంస్కృతిలో గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు, సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడుగా మనం భావిస్తాం గురువుని. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదిం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. సమస్త విశ్వాన్ని చరాచర జగత్తును ఆకాశములా వ్యాపించి దర్శనమిస్తున్న గురువును అజ్ఞాన తిమిరాంధకారాలను పటాపంచలు చేసి జ్ఞాన నేత్రాలను తెరిపించేదే గురువు. గురువుకి ప్రణమిల్లుతున్నాము.
మనం అనేక రకాలుగా అనేక వృత్తులలో అనేక చోట్ల స్థిరపడుతున్నాం జీవనోపాధికి. ఏదైనా వృత్తి చేయనియండి, అట్లాగే డాక్టరు, లాయరు, కలెక్టరు, ఏదైనా వారి వారి యొక్క ఆలోచనాపూర్వకంగా ఒక విద్యను అభ్యసించినప్పుడు అదంతా కూడా మనకి ఎక్కడి నుంచి వస్తుంది? ఒక గురువు నుంచి వస్తుంది. మనం జీవన విధానంలో బతుకుతున్నామంటే ముఖ్యంగా మనకి గురువు నేర్పిన జ్ఞానంతో మనం ఈ జీవన విధానంలో బతుకుతున్నాం. కాబట్టి మన జీవితాంతం కూడా గురువుని మర్చిపోకూడదు. ఇది ఒకటి జ్ఞప్తికి ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఆ గురువుని స్మరణ చేసుకుంటూ ఉండండి.
జై మార్కండేయ.